రాఖీ పండుగ అంటే కేవలం అక్కా తమ్ముడు బంధమే కాదు, రక్షణ, ప్రేమ, విశ్వాసానికి చిహ్నం. ఈ వీడియోలో రాఖీ పండుగ వెనుక ఉన్న అద్భుతమైన చారిత్రక కథని, దాని విశిష్టతని మీకు చెబుతున్నాం. చివరి వరకు పూర్తిగా చూడండి, షేర్ చేయండి. అక్కతమ్ముడు బంధాన్ని కాపాడే పవిత్రమైన పండుగే రాఖీ పౌర్ణమి. ఈ పండుగ వెనుక ఒక అద్భుతమైన కథ ఉందని మీకు తెలుసా? ఒకప్పుడు మీవార్ రాణి కర్ణావతి తన రాజ్యంపై శత్రువు దాడి చేస్తాడని భయపడి దూరంలోని మొఘల్ చక్రవర్తి హుమాయూన్కి ఒక Rakhi పంపింది. రాఖీ బంధం పవిత్రతను గౌరవిస్తూ హుమాయూన్ తన సైన్యంతో వెంటనే వచ్చి రాణి రాజ్యాన్ని రక్షించాడు. అప్పటినుంచి రాఖీ పండుగ కేవలం తమ్ముడు అక్కను రక్షించడమే కాదు, హృదయాలను కలిపే సోదరభావానికి ప్రతీకగా మారింది. ఇది ప్రేమ, విశ్వాసం, రక్షణ అనే మూడు మాటల పండుగ. ఈ రాఖీ పౌర్ణమికి మన బంధాలను మరింత బలోపరుచుకుందాం. ఇలాంటి మరిన్ని పండుగల యొక్క విశిష్టతను, వాటి వెనక దాగి ఉన్న కథలు తెలుసుకునేందుకు ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి.